హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. స్త్రీలు తప్పకుండా ఈ నియమాలను పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసమే. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అంతేకాదు, ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు. ఈ సామెతలు ఊరికే అనలేదు. స్త్రీలు తమ రోజువారీ కార్యక్రమాలని క్రమపద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీ తాండవం చేస్తుంది. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తు ప్రకారం ఇంటి ఇల్లాలు చేసే పనులు, అనుసరించే మార్గాలు ఆ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులపైన ప్రభావం చూపుతుంది. స్త్రీలు కొన్ని నియమాలు ఆచరించడం వల్ల పేదరికం నుంచి ఆ ఇల్లు తప్పకుండా బయటపడుతుందని పండితులు చెబుతున్నారు. ఒక ఇల్లు బాగుండాలన్నా ఆ ఇంట్లో వారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాల తీరు మూల కారణం.
ఆ ఇంట్లో వారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరు మూల కారణం. స్త్రీలు పాటించాల్సిన నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దు ఎక్కిన తర్వాత శుభ్రం చేస్తే ఆ ఇంటిని దరిద్ర దేవత వెంటాడుతూ ఉంటుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే తన నుదుటిపైన బొట్టు ఉండేలా చూసుకోవాలి.
ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజగదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. చాలామంది రాత్రి సమయంలో గాజులు, కమ్మలు తీస్తుంటారు, కానీ అలా తీయరాదు. స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు ఎప్పుడూ ధరించరాదు. ఇంట్లో తలపెట్టిన పనులు ఏవైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళపక్షంలో చేయకూడదని పండితులు చెబుతున్నారు. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో ఇవ్వాలి, ఎడమ చేతితో ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళలందు అలిగి ఆహారము తినకుండా నిద్రించకూడదు. అలాగే శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పు కొనండి. ఇలా చేయటం వల్ల సంపద వృద్ధి కలుగుతుందని చెప్తుంటారు. స్త్రీలు ఎప్పుడు దిండ్లపైన కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవరు కూడా దిండు మీద కూర్చోకూడదని చెప్తుంటారు. ఇంటి ఇల్లాలు నోటి నుండి ఎప్పుడు కూడా పీడ, దరిద్రం, శని, కష్టము అనే పదాలు వినిపించకూడదు. ఇంట్లో దుమ్ము, ధూళి, సాలెగూళ్ళు దరిద్ర హేతువులు కాబట్టి ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో మగవారిని మంగళవారం నాడు క్షవరం, గడ్డం లాంటివి చేసుకోకుండా చూడాల్సిన బాధ్యత ఆ ఇంటి ఇల్లాలిదే. కొత్త బట్టలు ధరించే ముందు దానికి కాస్త పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమి సంహారిణి. కొబ్బరికాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కళ్ళ ఉండే భాగం తాము ఉంచుకొని మిగతా భాగం అనేది ఇతరులకు ఇవ్వవలెను. ఉప్పు, మిరపకాయలు, చింతపండు వాటిని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు. ఆడవాళ్ళు కాలుపై కాలు వేసుకొని కూర్చోవడం, కాలు ఆడిస్తూ కూర్చోవడం, ఒంటి కాలుతో నిలబడడం కానీ ఎక్కువగా ఊగుతూ ఉండడం పనులు చేయకూడదు.